కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలోని బాంబే జాతీయ రహదారిలో డివైడర్ మధ్య తేజ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తేజ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో సుమారు 400 మొక్కలు డివైడర్ల మధ్యలో నాటడం చాలా సంతోషంగా ఉందన్నారు. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మా లక్ష్యమన్నారు. వైసీపీ నాయకులు ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇకనైనా వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, తేజ డెవలపర్స్ వాళ్ళు పాల్గొన్నారు.
ఇంకా కొంచెం
Please, a beautiful performance. Please, అందరూ సైడ్ వస్తే everyone can see the program over there. Everyone.
వెనక్కి వెళ్తే కదా ఏడా ఎట్టుంటే ఎట్లా ఇంకా నెట్టుకుంటా ఉంటే ఎక్కడగా శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ?
బుచ్చిరెడ్డిపాలెం బాంబే రోడ్ చెన్నూరు రోడ్లో శ్రీ తేజ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. అది 600 చెట్లు కొన వరకు ఇక్కడి నుంచి వాళ్ళు ఈ రోడ్ మొత్తం నాటుతున్నారు. అదేవిధంగా వాళ్ళే దాన్ని సంరక్షించే విధంగా కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం బుచ్చిరెడ్డిపాలెంలో తలపెట్టేందుకు తేజ డెవలపర్స్ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి. ఈ మాదిర ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రజలకి ఏదైతే అవసరమో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా గుర్తించి వాళ్ళకి ఏది మంచి జరుగుద్దో అది చేయాలని చెప్పి మేము ఇంతకు ముందు కూడా కోరడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము, ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోనే కాదు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా అదే విధంగా ఏ వేరియేషన్స్ లేకుండా as per rules, government rules ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం ఆ స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదే ఈ రోజు తేజ డెవలపర్స్ వాళ్ళతోటి ఈ బుచ్చిరెడ్డిపాలెంలో వాళ్ళు లేఅవుట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ 600 చెట్లు, అదే విధంగా మనకి ప్రజలకి పనికొచ్చే ఇంకో మహత్తర కార్యక్రమం మనము మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కళ మార్కెట్, అది వాళ్ళు ముందుకొచ్చి మేము కట్టిస్తామని చెప్పి చెప్పడం నిజంగా జరిగింది. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో చెప్పచ్చు చెప్పకూడదో నాకు తెలియదు, బట్ నేను చెప్తున్నాను, కోవూరు కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత, వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము. అలాగే ఎక్కడ కూడా ఎవరిని ప్రజలకి ఇబ్బందులు గురి చేయకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పని ఏ సామాన్య మనిషి వచ్చినా కూడా చేస్తున్నాము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో మనకి ఇస్తామని చెప్పారో అవి కూడా మనం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మందికి న్యాయం జరుగుతుంది. పల్లెల్లో రోడ్లు మనము ఈరోజు పండగ చేసుకుంటున్నారు పండగ వాతావరణంలో. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, మహిళలకైతేనేమి, ఈ రకంగా ఎన్నో కాటన్ షెడ్స్ అయితేనేమి, ప్రతి పని ప్రతి ఒక్కటి మనము చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము, ఇప్పుడేం జరుగుతుంది అనేది ఒకటి గుర్తు పెట్టుకొని విమర్శించాలని, మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు, ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు. కాబట్టి ఏదో నేను చెప్పిన దానివల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు, అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము. కాబట్టి మీరు ప్రశాంతంగా మన ప్రజలకి ఏం కావాలో అది చేయండి అని నాయకులకు చెప్పడం జరిగింది. దానిని ఏదో మేము ఏది చేయలేము అనుకొని ఎక్కువ మాట్లాడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఎవ్వరు కూడా తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి నేను చెప్తున్నాను.